హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. మీ ముందుకైతే మంచి వీడియో అయితే తెచ్చానన్న. రెండు బ తర్పి బళ్ళు అయితే అమ్మకనుకున్నాయి. దీంట్లో బ్రీడింగ్ వచ్చేసి ముర్రా క్రాస్ బ్రీడింగ్ అన్న. దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు మూడు మూడున్నర ఇస్తున్నాయి. మీరు చెక్ చేసుకోవచ్చు అన్న, రెండు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు. దీంట్లోకైతే ప్రజెంట్ అయితే పచ్చిగడ్డి అయితే లేదన్న, దాన కూడా తక్కువ ఉంది. మన రెండు ఇవి అయితే రైతు దగ్గరనే ఉన్నాయన్న రెండు బర్రెలు అయితే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బర్రెలకు ఇంకా దాన పెట్టి పాలైతే పెంచవచ్చు అన్న అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా లీటర్ లీటర్ అయితే పెరగవచ్చు. చూసుకోవచ్చు, బర్రెలు రెండు తిరిగి మేసే బర్రెలే అన్న ఇవైతే. దీంట్లో ఆ, రైతు అయితే దీంట్లో రేటు వచ్చేసి లక్ష యాభై వేలు చెప్పాడు, కానీ తగ్గవచ్చు కూడా, రేటు మాట్లాడితే తగ్గవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ చెప్ పెడతాను, నా నెంబర్కి అయితే కాల్ చేసి ఈ బర్రెల వివరాలు అయితే కనుక్కోండి అన్న. ఇవైతే ఈని మూడు మూడు నెలలు అవుతుందన్న ప్రజెంట్ అయితే. చూసుకో, దూడేళ్ళు కూడా చూపించినాను ఇప్పటిదాకా, చూపిస్తాను ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఇవే దూడేళ్ళన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న.